శ్రీమాత్రే నమః. ఇప్పుడు సౌందర్యలహరిలోని 95, 96 శ్లోకాల భావములు తెలుసుకుందాము. మొట్టమొదటగా 95వ శ్లోకం. పురారాతేరంతః పురమసి తతస్త్వచ్చరణయో సపర్యా మర్యాద తరలకరణానామసులభా తథా హ్యేతే నీతా శతముఖము కాసిద్ధిమతులాం తవ ద్వారోపాంతస్థితిభిరణిమాద్యాభిరమరాః. దీని యొక్క భావము, ఓ తల్లి, నీవు పరమశివుని అర్ధాంగివి. సాధారణ మానవులకు నీ పాదసేవ దుర్లభము. అనిమాది సిద్ధులు సాధించిన ఇంద్రాదులు కూడా నీ పాదముల చెంతకు చేరలేక నీ ద్వార సమీపమునందే నిలిచిపోయారు. కనుక సిద్ధులను దాటి పైకి సాధించిన వారికి నీ దర్శనం దొరుకుతుంది అమ్మా. ఈ యంత్రమును బంగారు రేకుపై వ్రాసి మంచి నువ్వుల నూనెలో నానవేసి 3 రోజులు పూజించి భక్తిగా ఈ శ్లోకమును ప్రతిరోజు పూజావసానమందు సహస్ర పర్యాయములు పారాయణ చెయ్యాలి. నువ్వులతో కూడిన అన్నము బెల్లము కలిపి నివేదన చెయ్యాలి. యంత్రమును తడిసిన నువ్వుల నూనెను వ్రణములపై వ్రాసినచో వెంటనే తగ్గుతుంది. చర్మ వ్యాధులపై వ్రాసిన చర్మ వ్యాధులు నశిస్తాయి. అనిమా మహిమా భైవ గరిమా లగిమాతస్తా వ్యాప్తి ప్రాఖ్యామ్యామీశత్వం వశిష్ఠత్వాష్టాభూతయః. ఇవి అష్టవిభూతులు. హరిబ్రహ్మేంద్ర సేవిత అనే లలితానామంలో బ్రహ్మ విష్ణు ఇంద్రుల చేత సేవింపబడే శ్రీమాతను స్మరించారు. శ్రీనగరమున అష్టాదశ సప్తాదశ ప్రాకారముల నడుమ విష్ణువుకు సప్తదశ షోడశో ప్రాకారములలో, బ్రహ్మకు చతుర్దశ పంచదశ ప్రాకారముల మధ్య ఇంద్రాది లోకపాలురకు దేవీ నివాస మందిరంలో ఉనికి కలిగి ఉన్నాయి. వారంతా దేవీ సేవార్థము వచ్చి ఉన్నారు. సూర్యుడు, చంద్రుడు, కుజుడు, బుధుడు, బృహస్పతి, శుక్రుడు, శని, రాహుకేతులు పరదేవతలను నిత్యము సేవిస్తూ ఉంటారు. మంత్రశాస్త్రంలో సూర్యోపాసన, సూర్య నమస్కారములు చెప్పారు. ఆరోగ్యము, చర్మ వ్యాధులు సూర్యారాధన వల్ల తగ్గుతాయి. సువాసన గల పుష్పములు, తులసి, మారేడు మొదలైన పత్రములు స్పర్శ చేతను ధరించుట చేతను, గంగాదులను లేపనం చేసుకొనుట చేత, తులసీమాలలు రుద్రాక్షలు ధరించుట చేత చర్మము శుభ్రపడి చర్మ సంబంధమైన రోగములు నశిస్తాయి. గంధము, గుగ్గిలము, కర్పూరము, దీపము వీటి నుంచి వచ్చే ధూపం వల్ల శరీరానికి ఆరోగ్యము, చర్మమునకు కాంతి వస్తాయి. కనుకనే మన పూర్వులు దేవతారాధనలో పత్ర పుష్ప పూజలు, ధూపదీపారాధనలు తెలియజేశారు. గాయత్రి ఉపాసన, సూర్యారాధన ఆరోగ్యానికి చాలా మంచిది. ఇప్పుడు 96వ శ్లోకం. కలత్రం వైదాత్రం కతి కతి భజం తేన కవయః శ్రియో దేవ్యాః కో వా న భవతి పతిః కైరపి ధనైః మహదేవం హిత్వా తవ సతి సతీనామ చరమే కుచాభ్యామాసంగః కురవకతరో రష్య సులభః.
దీని యొక్క భావము: ఓ మహాసతీమ తల్లి, కొందరు సరస్వతిని కొందరు లక్ష్మిని స్వాధీనపరుచుకొని విద్యాపతులు లక్ష్మీపతులు కాగలుగుతున్నారు. కానీ నీవు మాత్రము ఎవరికీ వశము కావు, దగ్గర కావు. దోహద క్రియ కోరే గోరంట చెట్టునకు కూడా నీ స్పర్శత కలనీయవు. నీ ఆలింగము పతి పరమేశ్వరునికే సొంతము కదా. అక్కల కర్ర అనే కర్రను యంత్రాకారంతో తయారు చేసి దానిపై తెల్ల జిల్లేడు పాలతో ఈ యంత్రమును లిఖించి 8 రోజులు భక్తి శ్రద్ధలతో పూజించి పూజావసానమందు ఈ శ్లోకమును పత్యేహము సహస్ర పర్యాయాలు పఠించి ఆ యంత్రమును ధరించాలి. పాలతో చేసిన పరమాన్నమును ప్రసాదముగా స్వీకరించాలి. ఈ సాధనను సాధించిన వారికి సకల విద్యలు కరతలామలకము కాగలవు. ఆ సాధకుని చేతితో ఇచ్చిన తాయెత్తు విద్యార్థులకు విద్యాభివృద్ధిని చేస్తుంది. ఒక్కో చెట్టుకు ఒక్కొక్క దోహద క్రియ చెప్పబడింది. అందు గోరింటాకు స్త్రీ ఆలింగనం వలననే పూస్తుందని కవులు వర్ణించారు. సరస్వతి సర్వ విద్యాధిష్టాన దేవత, జ్ఞానాధిష్టాన దేవత, ఆత్మానాత్మ విచారణ వలన కలిగిన బ్రహ్మ పరోక్ష జ్ఞాన స్వరూపిణి సరస్వతి. ఆమె కూడా సౌందర్యాది దేవతైన శ్రీమాత అవతారమే కనుకనే లలితానామాలలో సరస్వతి, శాస్త్రమయి, జ్ఞాన విద్య మొదలైన అనేక నామానాలు చెప్పారు. లక్ష్మీదేవి కూడా శ్రీ త్రిపుర సుందరి అంశము కనుకనే మహాలక్ష్మి అని చెప్పారు. లోకంలో చదువుల తల్లిగా శారదను, ధనప్రదాతగా ధనలక్ష్మిని, శక్తి ప్రదాతగా చిచ్చక్తి మాతను ఆరాధించడము ఆచరణలో ఉంది. కానీ మహాలక్ష్మి, మహాలక్ష్మి, మహాసరస్వతి ముగ్గురమ్మల మూలటుమ్మ జగజ్జనని అని భావము. శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుస్తాం.